మాదాసు భానుప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం రోజున మహారాష్ట్రలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆ రాష్ట్ర మంత్రి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలను గుర్తించకపోవడం శోచనీయమని అన్నారు. ఆ సంఘటన ఉద్దేశపూర్వకంగా జరిగింది అయితే అది ఆయన సంకుచిత మనస్తత్వానికి నిదర్శనమని అన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి చేసిన సేవలను, అందించిన రాజ్యాంగాన్ని, ఆయన స్ఫూర్తిని ఎన్నటికీ మరవలేనిదని, ప్రపంచ దేశాలన్నీ బాబాసాహెబ్ అంబేద్కర్ ని కీర్తిస్తూ వారి విగ్రహాలను ఏర్పాటు చేసుకుంటున్న విషయాన్ని గుర్తించాలని అన్నారు.
గణతంత్ర దినోత్సవం రోజు మహారాష్ట్రలో ఒక మంత్రి గారు తన ప్రసంగంలో అంబేద్కర్ యొక్క పేరును ప్రస్తావించకుండా, రాజ్యాంగ నిర్మాత కాకుండా ఇతర పేర్లు ప్రస్తావించిన విధానాన్ని అక్కడ ఎదురుగా ఉన్నటువంటి ఒక ఫారెస్ట్ ఆఫీసర్ డ్యూటీలోనే ప్రశ్నించినటువంటి విధానాన్ని మనం మీడియాలో చూస్తా ఉన్నాం. అది కనుక ఆయన 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినట్టుగా మనం చట్టసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అటువంటి వ్యక్తి మరి నిజంగా సంకుచిత మనస్తత్వంతో గనక పేరు ప్రస్తావించినట్లయితే అటువంటి వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈవేళ ఆయన విశ్వవ్యాప్తమైనటువంటి వ్యక్తి, ప్రపంచంలో అనేక దేశాల్లో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని స్ఫూర్తిగా తీసుకోవడం కోసం అమెరికాతో సహా United Kingdom, France, Canada, Vietnam లాంటి అనేక దేశాల్లో అంబేద్కర్ మహాశయుని యొక్క విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఉన్నటువంటి మనం ఆ రాజ్యాంగానికి లోబడి జీవించేటువంటి వాళ్ళు. మన ముందు మనం చూస్తా ఉంటే మన కళ్ళెదురుగా పాకిస్తాన్ మన దాయాది దేశంలో దశాబ్దాల సైనిక పాలన కొనసాగింది, అనేక తిరుగుబాట్లు జరిగినాయి. శ్రీలంకలో 2 జాతుల మధ్య ఐక్యత సాధించలేక అక్కడ పరిపాలన చేసుకోలేక జరిగినటువంటి మనం గందరగోళాన్ని మనం చూసాం. బంగ్లాదేశ్లో ఏ రకంగా అధికార మార్పిడి జరిగిందో అక్కడంతా గందరగోళమైందో మనం చూసాం. కానీ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి వైరుధ్యం ఉన్నటువంటి దేశం భారతదేశం. ఈ దేశంలో ఉన్నటువంటి కులాలు, మతాలు, ఆచార వ్యవహారాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు ప్రపంచంలో మనం ఎక్కడ చూడలేము. భిన్నత్వం కలిగినటువంటి దేశం. దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి వైరుధ్యం ఉన్నటువంటి దేశం. అయినప్పటికీ మనం అందరం కూడా భారతీయులు అనేటువంటి భావంతో జీవిస్తున్నాం అంటే దానికి కారణం ఏంటంటే రాజ్యాంగ నిర్మాతల యొక్క ముందు చూపు. ప్రతి అంశాన్ని, ఈ దేశానికి కావాల్సినటువంటి అంశాలన్నీ కూడా పొందుపరచడం, ఎక్కడైతే స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థలు కావాలో, ఎన్నికల విధానం కావచ్చు, జ్యుడిషియరీ కావచ్చు, అవన్నీ కూడా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం ప్రశాంత వాతావరణం ఎన్నికలు జరిపించుకుంటా ఉన్నాం, అధికార మార్పిడి చేస్తాం. ఇటువంటి సంకుచిత మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా గ్రహించాల్సింది ఏంటంటే ఈ దేశంలో ఓటు హక్కు కొద్దిమంది చేతుల్లోనే ఇవ్వాలన్నప్పుడు వయోజన ఓటు హక్కు కావాలని చెప్పి అందరికీ ఓటు